9:5 అవకాశం దొరకగానే అల్లాని నమ్మని వారిని ఎక్కడ దొరికితే అక్కడ చంపేయండి. అంతే క్లియర్గా చూడండి ఎంత దారుణమో. ఎప్పుడు 9:5 అప్పుడు రాసుకున్నారు కదా, ఎడారిలో రాసుకున్నారు కదా, అందుకని. ఖురాన్ 9:123 మీ ఇంటి చుట్టుపక్కల ఉండే అవిశ్వాసులతో అల్లాని నమ్మని వారితో యుద్ధం చేయండి. మీ ఇంటి చుట్టుపక్కల ఎవరైతే ఉంటారో, ముస్లింల ఇంటి పక్కన ఎవరైతే అల్లాని నమ్మకపోతారో వాళ్ళతో యుద్ధం చేయండి. అది ఇల్లు కావచ్చు, రాష్ట్రం కావచ్చు, ఊరు కావచ్చు, దేశం కావచ్చు. ఇప్పుడు పాకిస్తాన్ మన మీద ఎందుకు దాడి చేస్తుంది? ఎందుకు చేస్తుంది? ఎందుకంటే మనం అల్లాని నమ్మట్లేదు కనుక. అదొక్క రీజన్తోనే ఇక్కడ దాడి, ఇంకేం లేదు. ఇక్కడ ఖురాన్లో బోధించింది. ఈ ముస్లిం ఉగ్రవాదులందరూ హిందువులు ఎందుకు చంపుతున్నారు? మన దేశం ప్రజలు ఎందుకు చంపుతున్నారు? ఈ దేశంలో అల్లా రాజ్యం లేదు కనుక, ఇస్లాం కంట్రీ కాదు కనుక ఈ దేశాన్ని ఇస్లాం కంట్రీగా మార్చాలి. అదే ధర్మయుద్ధం అంటే అదే. ఎవరు దేన్ని అనుసరిస్తున్నారు? ఖురాన్ అనుసరిస్తున్నారు. ఇప్పుడు చెప్పండి రా, ఇప్పుడు చెప్పండి రా పిచ్చి నా కొడుకులారు. ఇంకొకటి ఖురాన్ 22:19 అల్లాను నమ్మని వారిని కాలుతున్న బట్టలతో, ఇనుప చువ్వలతో, మసిలే నీళ్లతో శిక్షించండి. వారి చర్మం, శరీరం కరిగిపోవాలి. ఏంటండి దారుణం? ఇనుప చువ్వలతోనూ, డీజిల్ పోసిన గుడ్డలతోనూ, తలతల మరిగేటువంటి నీళ్లతో వాళ్ళని శిక్షించాలంట అల్లాని నమ్మకపోతే. ఎంత దారుణంగా ఏంటంటే, అల్లాని నమ్మకపోతే ఎంత దారుణ శిక్షలు ఏంటండి? అది మళ్ళీ దైవ గ్రంథంగా భావిస్తున్నటువంటి ఖురాన్లో రాసున్నాయి. చెప్పండి, చెప్పండి ఖురాన్.